మోస్ట్ అవైటెడ్ మూవీ దేవర ఎట్టకేలకు ఆడియన్స్ ముందుకు వచ్చేసింది. విడుదలకు ముందే భారీ అంచనాలు నెలకొన్న ఈ సినిమా సెప్టెంబర్ ఇరవై ఏడున ప్రపంచవ్యాప్తంగా విడుదలైంది. సూపర్ డూపర్ హిట్ టాక్ సొంతం చేసుకుంది. డే వన్ వరల్డ్ వైడ్ నూట నలభై కోట్లకు పైగా కలెక్షన్స్ రాబట్టినట్లు రిపోర్ట్ కూడా బయటకొచ్చింది. మరి అలాంటి సినిమాలో తారక్ అండ్ సైఫ్ అలీ ఖాన్ రెమ్యునరేషన్ గా ఎంత తీసుకున్నారని మీరు అనుకుంటున్నారు? అది తెలుసుకోవాలంటే ఈ వీడియో చూసేయండి. కొరటాల శివ డైరెక్షన్ లో దాదాపు మూడు వందల కోట్ల బడ్జెట్ తో తెరకెక్కిన ఈ సినిమాకు గాను యంగ్ టైగర్ NTR దాదాపు అరవై కోట్ల రూపాయల వరకు రెమ్యునరేషన్ గా తీసుకున్నారట. ఇక ఈ సినిమాలో విలన్ గా యాక్ట్ చేసిన సైఫ్ అలీ ఖాన్ దాదాపు పది కోట్ల రూపాయలను రెమ్యునరేషన్ గా అందుకున్నారట. ఇక NTR కి జోడీగా యాక్ట్ చేసిన తంగం అలియాస్ జాన్వీ కపూర్ ఈ సినిమా కోసం ఏకంగా ఐదు కోట్ల రూపాయలను రెమ్యునరేషన్ గా అందుకున్నారట. అయితే దేవర రిలీజ్ అయిన మొదటి రోజే వంద కోట్లకు పైగా వసూళ్లు సాధించిన వేళ వీరిద్దరి రెమ్యునరేషన్ మరోసారి నెట్టింట బయటకొచ్చింది. అది కాస్త వైరల్ అవుతోంది. దాంతోపాటే డే వన్ కలెక్షన్స్ లో సగం వీరిద్దరి రెమ్యునరేషన్ అనే కామెంట్ వినిపిస్తోంది. దాదాపు మూడు వందల కోట్ల బడ్జెట్ తో ఈ చిత్రాన్ని నిర్మించారు. ఈ క్రమంలో ప్రస్తుతం NTR సైఫ్ రెమ్యునరేషన్ గురించి నెట్టింట చర్చ జరుగుతోంది. ఈ సినిమా బడ్జెట్ లో దాదాపు ఇరవై ఆరు శాతం ప్రధాన తారాగణం కోసమే చెల్లించారని టాక్ నడుస్తోంది. ఈ సినిమాలో NTR, సైఫ్, జాన్వీ కపూర్, ప్రకాష్ రాజ్, మురళీ శర్మ, శ్రీకాంత్ కీలక పాత్రలు పోషించారు. ట్రిపుల్ ఆర్ సినిమా కోసం తారక్ నలభై ఐదు కోట్లు తీసుకున్నట్లు సమాచారం. కానీ ఇప్పుడు దేవర కోసం అరవై కోట్లు రెమ్యునరేషన్ తీసుకున్నట్లు ఫిలిం వర్గాల్లో టాక్ నడుస్తోంది.